నమస్తే అండి, నా పేరు PULLESHWAR, VASTU కన్సల్టెంట్ని. ఈరోజు వీడియోలో మనం ఇంటి నిర్మాణం జరుపుకుంటున్నప్పుడు స్థలం ఈ విధంగా ఉంటే తూర్పు, దక్షిణం, పడమర, ఉత్తరం. అయితే ఇక్కడ కాంపౌండ్ వాల్ నుంచి ఇంటికి రెండు అడుగులు గ్యాప్ ఇవ్వాలండి. అలాగే దక్షిణంలో కూడా రెండు అడుగులు గ్యాప్ ఇవ్వాలి. అయితే చాలామంది ఇక్కడ రెండు అడుగులు ఇస్తున్నాం కదా అని చెప్పి ఈ మెట్లు ఆరు అడుగులు ఉంటాయి కదా, ఈ ఆరు అడుగులు గ్యాప్ ఉంది అని అనుకుంటున్నారు. కానీ ఆ విధానం తప్పండి. ఇక్కడ రెండు అడుగులు ఉన్నప్పుడు మెట్ల తర్వాత రెండున్నర ఉండాలండి. ఇక్కడ రెండు అడుగులు ఇచ్చినప్పుడు రెండున్నర ఉండాలి. ఇక్కడ మీకు స్థలం లేదు, ఒకటిన్నర తీసుకున్నాం, ఇక్కడ రెండు తీసుకోండి మెట్ల తర్వాత. అలాగే దక్షిణంలో రెండు అడుగులు ఇచ్చినప్పుడు మెట్ల తర్వాత రెండున్నర ఉండాలండి. అయితే ఇక్కడ ఒకటిన్నర ఇచ్చారు, రెండు ఉండాలి. ఒకటి ఇచ్చారు, ఒకటిన్నర ఉండాలి మెట్ల తర్వాత అండి. అయితే ఈ విధానాన్ని పాటించకుండా చాలామంది ఇక్కడ వరకు ఒక ఆరు అంగుళాలు ఈ చేయి దూరుతుంది, ఆరు అంగుళాలు గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చామని అనుకుంటున్నారు. కానీ అది తప్పండి. ఈ మెట్లు ఆగ్నేయ దోషం కింద, ఇక్కడ మెట్లు వాయు దోషం కింద వస్తుంది. కంపల్సరీ రెండు అడుగులు ఇక్కడ దక్షిణంలో వదలాలి, పడమరలో రెండు అడుగులు వదలాలి. ఈ రెండు తర్వాత మెట్ల తర్వాత రెండున్నర, ఉత్తరంలో కూడా రెండున్నర ఉండాలి. ఇదండి దోషం లేకుండా. ఈ మెట్లు అనేది కూడా ఇంటి నిర్మాణంలోకే వస్తుందండి. ఈ ఖాళీ స్థలం మనకు మెట్లు కనీసం ఆరు అడుగులు ఉంటాయి. ఈ ఆరు అడుగులు ఉంటుంది కదా అని చెప్పి అనుకుంటున్నారు. అయితే ఇక్కడ రెండు ఇచ్చాం కదా, ఇక్కడ ఆరు ఉంటుంది కదా, ఆ విధానం తప్పండి. ఈ మెట్ల తర్వాత రెండున్నర ఉండాలి. అయితే ఇక్కడ వచ్చేసి ఈ ఆరు, ఈ రెండున్నర ఎనిమిది పాయింట్ ఆరు, ఇక్కడ నుంచి ఇక్కడికి ఎనిమిది పాయింట్ ఆరు ఉంటుందండి. ఇది స్లాబ్ ఏరియా. ఈ విధానం తప్ప, ఈ విధానం కరెక్ట్ అండి. అయితే చాలామంది మెట్ల ల్యాండింగు, ఇప్పుడు ఇది మన విధానంలో ఇంటి పార్ లెవెల్ మెట్ల ల్యాండింగ్ రావాలండి. చాలామంది మెట్ల ల్యాండింగు గలీలోకి వేస్తున్నారు. ఈ రెండున్నర ఈ రెండు గలీలోకి పెంచుతున్నారు. అలాగే ఇటు కూడా మెట్ల ల్యాండింగు ఇంటి లెవెల్ నుంచి యువతలకే ఉండాలి. మనోళ్ళు చాలామంది తెలియక ఇట్లా పెంచుతున్నారు. ఈ విధానం తప్పు. ఈ విధంగా మెట్ల తర్వాత రెండున్నర గ్యాపు, రెండున్నర గ్యాపు, పడవ రెండు అడుగులు, దక్షిణం రెండు అడుగులు. ఈ లోపల వివరించట్లేదు మీకు, ఎందుకంటే తూర్పు రోడ్డు అయినప్పుడు తూర్పు ఈశాన్యంలో డోరు, ఉత్తర రోడ్డు అయినప్పుడు ఉత్తర ఈశాన్యం రోడ్డు. మామూలుగా కామన్గా ఆగ్నేయంలో కిచెను, నైరుతిలో బెడ్రూమ్, ఈశాన్యంలో హాలు, వాయువ్యంలో బెడ్రూమ్, ఇది కామన్ అండి. ఈ లోపల ఎత్తు పొలాలు ఎట్లా ఉండాలి, లో రూఫ్లు ఎక్కడ ఉండాలి, తర్వాత తర్వాత వీడియోలో వివరిస్తాను. ఈ మెట్ల తర్వాత గ్యాప్ ఎంత ఉండాలి అనే వివరణ కోసం ఈ వీడియో చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు.